ప్రకాశం బ్యారేజీని ఐదు బోట్లు ఢీకొట్టిన ఘటన కేసు రసవత్తరంగా మారుతుంది. ప్రకాశం బ్యారేజీ గేట్లను బోట్లు ఢీకొట్టడం వెనక కుట్రకోణం ఉందని ఇప్పటికే పోలీసుల ప్రాథమిక దర్యాప్తులో వెలుగుచూసింది. ప్రజల జీవితాలతో చెలగాటమాడటానికి వైసీపీ మద్దతుదారులు కావాలని పెద్ద పెద్ద బోట్లు ప్రకాశం బ్యారేజీ గేట్లను ఢీకొట్టేలా వదిలేశారని Andhra Pradesh మంత్రి నిమ్మల రామానాయుడు ఆరోపించారు. సోమవారం విజయవాడలో విలేకరులతో మాట్లాడిన మంత్రి నిమ్మల రామానాయుడు పోలీసులు కూడా ఇదే మాట చెబుతున్నారని అన్నారు. రాజకీయాలు చేయడానికి ఇది సమయం కాదని, కొంచెం కూడా ఆలోచించకుండా వరదలు వచ్చిన సమయంలో Andhra Pradesh లోని కూటమి ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకురావాలనే ఉద్దేశంతో వైసీపీకి చెందిన ఉషాద్రి, రామ్మోహన్ తదితరులు ప్రకాశం బ్యారేజీ గేట్లను దెబ్బతీయడానికి ఐదు పెద్ద పెద్ద బోట్లు ప్రకాశం బ్యారేజీలోకి వదిలేశారని మంత్రి నిమ్మల రామానాయుడు ఆరోపించారు. సుమారు నలభై యాభై టన్నులు ఉన్న ఐదు బోట్లను వైసీపీ మద్దతుదారులు ప్రకాశం బ్యారేజీలోకి వదిలేశారని మంత్రి నిమ్మల రామానాయుడు ఆరోపించారు. ప్రకాశం బ్యారేజీలోకి వెళ్లిన ఆ బోట్లలో మూడు బోట్ల యజమాని వైసీపీ నాయకుడు ఉషాద్రి అని పోలీసుల ప్రాథమిక దర్యాప్తులో వెలుగు చూసిందని, బోట్ల రిజిస్ట్రేషన్ నెంబర్ల ఆధారంగా పోలీసులు ఆ బోట్లు ఉషాద్రివి అని తేల్చేశారని మంత్రి నిమ్మల రామానాయుడు అన్నారు. పెద్ద పెద్ద బోట్లు ప్రకాశం బ్యారేజీలోని అరవై ఏడు, అరవై ఎనిమిది, డెబ్బై గేట్లను దాటి కౌంటర్ వెయిట్లను బలంగా ఢీకొట్టాయని మంత్రి నిమ్మల రామానాయుడు అన్నారు. ప్రకాశం బ్యారేజీ గేట్లను ఢీకొట్టిన బోట్ల యజమానులు రామ్మోహన్, ఉషాద్రి, బాపట్ల వైసీపీ మాజీ ఎంపీ నందిగం సురేష్, వైసీపీ ఎమ్మెల్సీ తలశీల రఘురాంకు చాలా సన్నిహితులు అని పోలీసుల ప్రాథమిక దర్యాప్తులో వెలుగు చూసిందని మంత్రి నిమ్మల రామానాయుడు ఆరోపించారు. ప్రజల జీవితాలతో చెలగాటమాడటానికి ప్రయత్నించిన నిందితులు ఎవరైనా సరే వదిలిపెట్టకూడదని సీఎం చంద్రబాబు నాయుడు పోలీసులకు ఆదేశాలు జారీ చేశారని, విజయవాడ పోలీసులు కేసును క్షుణ్ణంగా దర్యాప్తు చేస్తున్నారని మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు. విజయవాడను వరదలు ముంచెత్తిన సమయంలో వైసీపీ నాయకులు బురద రాజకీయాలు చేయడమే కాకుండా చివరికి ప్రజల ప్రాణాలతో చెలగాటమాడటం సిగ్గుచేటు అని మంత్రి నిమ్మల రామానాయుడు విచారం వ్యక్తం చేశారు.